ఫ్రెండ్స్ చూసారా, ఇదంతా మెట్లు, మెట్ల నుంచి వచ్చాము. వెనకాల మా రిలేటివ్స్ ఫోటోలు తీసుకుంటున్నారు, వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు తీసుకుంటున్నారు. సో మనం మెట్లు ఎక్కి వెళ్దాం, మంచిగా వెళ్దాము. సో మన జర్నీ స్టార్ట్ అయింది, మెట్ల జర్నీ. మంచిగా వెళ్దాం రండి. మా తమ్ముడు రమేష్ అని హాయ్ చెప్పరా.
హాయ్.
మా వదినే, ఈయన మా ఇంకో తమ్ముడు, ఆల్రెడీ చూసారు అనుకుంటా.
హాయ్ అని చెప్పండి.
అన్న.
ఈమె మా చెల్లి, హాయ్ చెప్పండి. వాళ్ళ పిల్లలు. సో అందరూ అయితే కొండ ఎక్కుతున్నాము. బోలో జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదిగోండి కోతి కూడా వచ్చేసింది మా వెనకాల. రండి పైకి వెళ్ళి ఇంకా మొత్తం వీడియోలు ఎక్స్ప్లోర్ చేస్తాను. సో అప్పటి వరకు నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మావాడైతే అక్కడికి ఎక్కేశాడు, అదిగోండి కొండ.